హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతిలో రంగును మార్చే కొన్ని అద్భుతమైన జంతువులు అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అనిమల్ కింగ్డమ్లో కలర్ అనేది ఫిక్స్డ్ కాదు. కొన్ని క్రీచర్స్ వాటి కలర్ని మార్చుకుంటాయి. ఉదాహరణకు, వాటి పార్ట్నర్ని ఇంప్రెస్ చేయడానికి లేదా వాటి ఎనిమీస్ని భయపెట్టడానికి అవి వెంటనే రంగు మార్చుకుంటాయి. Number 1, Chameleon. దీన్ని ఊసరవల్లి అని అంటారు. ఇది కలర్ చేంజ్ చేసుకోవడంలో ప్రపంచంలోనే సూపర్ స్టార్గా గుర్తింపు పొందింది. దాని మూడ్, టెంపరేచర్, అలాగే వేరే జంతువులను తప్పుదోవ పట్టించే ముందు జాగ్రత్తగా రంగు మార్చుకుంటాయి. Number 2, Pacific tree frogs. ఇవి చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి. గ్రీన్ కలర్ నుంచి బ్రౌన్ కలర్కి చేంజ్ అవుతాయి. వెదర్ కండిషన్స్ కారణంగా లేదా సీజన్ బట్టి వాటిని అవి ప్రిడేటర్స్ నుంచి కాపాడుకోవడం కోసం పర్ఫెక్ట్గా కలర్ మార్చుకొని బ్రతికిపోతాయి. నెంబర్ 3, ఇప్పుడు చూస్తున్న జంతువుని ఆర్క్టిక్ హేర్ అని అంటారు. ఇది వింటర్ సీజన్లో స్నో పడే టైంలో వైట్ కలర్లోకి మారిపోతుంది. అదే సమ్మర్ సీజన్లో బ్రౌన్ లేదా గ్రే కలర్లోకి చేంజ్ అవుతుంది. నెంబర్ 4, దీన్ని క్యారిబియన్ రీఫ్ ఆక్టోపస్ అని అంటారు. ఇది దాన్ని స్కిన్ కలర్ని చాలా ఫాస్ట్గా చేంజ్ చేసుకుంటుంది. ఏవైనా చేపలు వీటిని చంపడానికి వస్తున్నాయని గ్రహిస్తే గనుక వెంటనే సముద్రంలో ఉండే రాళ్లు, గవ్వలు, మొక్కలు దగ్గరికి వెళ్లి దాక్కొని వెంటనే రంగు చేంజ్ చేసుకుంటుంది. ఇది ఎక్కడ ఉందో కనుక్కోవడం కష్టం. Number 5, Arctic fox. ఇది వింటర్ సీజన్లో వైట్ కలర్లోకి మారిపోతుంది. అదే సమ్మర్ సీజన్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ లేదా గ్రే కలర్లోకి మారిపోతుంది. సీజన్ మారే క్రమంలో ఇది బ్రౌన్ వైట్ కలర్లో కూడా కనిపిస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.